హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. My channel వచ్చేసి Subbu telugu vlogs అండి. నా ఛానల్ని ఆదరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి బీపీటీల గురించి వీడియో తీస్తున్నానండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన వల్ల నేను మరిన్ని వీడియోలు తీసేదానికి కృషి చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం. ఇదేనండి బీపీటీలు. బీపీటీలు అంటే ఇది పెద్ద మసూరా అండి. పెద్ద మసూరా అయినా అనవచ్చు, బీపీటీలైనా అనవచ్చు. ఈ రకం చూడండి, ఇది కోత దశకి వచ్చింది. ఇది బాగా సన్న గింజ అండి. ఇది చూడండి, సన్న గింజ. ఇది ఇది అధికంగా సాగు చేస్తున్నారండి. ఇది ఖరీఫ్లో బాగా అధికంగా సాగు సాగు చేస్తున్నారు. ఖరీఫ్లో అంటే మనం మొదటి కారు అంటాం అండి దీన్ని. నవంబర్లో నారు పోసుకుంటారు. రెండో పంట అంటే రెండో పంటకి మటుకు ఇది అనువైన పైరు కాదండి. ఇది రెండో పంటకైతే అనువైన పైరు కాదు. ఇది మొదటి కారుకే అంటే నవం నవంబర్ నెలలో వేసుకోవచ్చండి ఈ పైరుని. రెండో కారుకి మటుకు ఇది వేసుకోకూడదండి ఈ పైరుని. బీపీటీలు అనే వరి రకం. ఇది పంటకాలం వచ్చేసి నూట నలభై ఐదు రోజుల నుండి నూట యాభై రోజులకి కోతకు వస్తుందండి. ఇది అంటే నాలుగు నెలల పదిహేను రోజులండి. ఇది కోతకు వచ్చే దిశ నాలుగు నెలల పదిహేను రోజులకి కోతకు వస్తుంది. మంచి దిగుబడి కూడా వస్తుందండి. ఇది నాలుగు పుట్లు నాలుగున్నర పుట్టి అట్లా దిగుబడి వస్తుందండి. ఇది ఈ బీపీటీ రకం వచ్చేసి అగ్గి తెగుల్ని, ఎండాకు తెగుల్ని తట్టుకొని శక్తి ఉందండి దీనికి, ఈ బీపీటీ రకానికి. ఇది నారు వచ్చేసి నెల రోజుల నారు వేసుకుంటే మంచిదండి. ఇది నెల రోజులకి. దీనికి ఎరువులు కూడా, ఎరువులంటే పిండిలండి, దుక్కు పిండి కానీ యూరియా కానీ ఆ ఎరువుల సంగతి అండి నేను చెప్పేది. వేసిన ఐదు రోజుల నుంచి ఎరువులు వేసుకోవాలండి ఈ పైరుకి. పది రోజులకు ఒకసారి, పది రోజులు పది రోజులకు ఒకసారి నెలలోపు నెలలోపు వేసుకోవాలండి పిండిలు. ఈ బీపీటీ రకం కూడా మంచి దిగుబడి వస్తుంది, మంచి రేటు కూడా ఉంటుందండి ఈ పైరు. ఇది పంట తీసుకొచ్చింది, కానీ ఈ పంట దశలో కూడా కుళ్ళి తెగులు పడి ఉందండి ఈ పైరుకి, బీపీటీలకి. ఆ కుళ్ళి తెగులు కూడా చూపిస్తాను చూడండి. ఇదే కదా చూడండి, ఈ కంకి చూడండి, మొత్తం ఈ గంట ఈ గెనుపు గెనుపు ఎట్ట వాడిపోయిందో. ఈ వాడిపోయిన వల్ల ఈ గింజలు కూడా తాలుపోయినాయి చూడండి. ఈ గింజకి ఈ గింజకి తేడా చూడండి. ఈ గింజ ఎలా ఉందో, ఈ కుళ్ళు తెగిన కుళ్ళు తెగులు పడిన గింజ ఎలా ఉందో చూడండి. ఈ టేజీలే కూడా ఈ కుళ్ళు తెగులు పడిందండి. ఇంకో దగ్గర కూడా చూపిస్తానండి ఇదే తెగులు. ఎక్కడ ఉందా? ఉందాడా? ఇక్కడ చూడండి, మొత్తం గంట గంట ఎండిపోయిందండి ఇది. చూడండి ఎట్ట ఎండిపోయింది.
ఈ కంకులు చూడండి ఎలా ఉండవు, మొత్తం అసలు పాలే పోసుకోవాలి. అవి ఆ కంకుల వరకే, ఆ గంట వరకు పాలే పోసుకోవాలి, అంతా తరగబోంది. అది స్పష్టంగా ఉండే కంకి. ఇది చూడండి ఎట్లా ఈ కంకులు ఎలా ఉన్నాయో చూడండి. ఆ కుళ్ళు తిగుల వరకు ఎలా సపరేట్గా ఉందో చూడండి, ఆడ సపరేట్గా ఉంది కదా. అది వచ్చేసి పాతదండి, అది ఇప్పుడు కొత్తగా పడింది. ఇదే ఈ ఇదే కైలో కొత్తగా పడింది, దాని కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది కొత్తదండి, ఇది కొత్తగా పడింది. చూడండి ఎట్ట వాడిపోతా ఉందో. ఉందా ఏడుపనా? ఇది కొత్తగా పడి ఉండేది, పడుతుంది ఇప్పుడు స్టార్టింగ్. ఈ మొత్తం ఈ కోసిందంతా షుగర్లెస్ అండి. ఇది షుగర్లెస్ అయితే కోసేసారు. ఇక మొత్తం బీపీటీలు ఉన్నాయి, జీలకర్ర అంటారు మా పక్క అయితే. బీపీటీలు ఉన్నాయి మొత్తం, షుగర్లెస్ వరకే కోసేసారు మొత్తం. ఇది ఇదంతా కొయ్యాల్సిన పొలం ఇది, షుగర్లెస్ వరకే కోసేసారండి. సరే అండి, బీపీటీ రకం గురించి నాకు తెలిసిన సమాచారం మీకు అందించాము. తర్వాత ఈ వీడియోలో కలుసుకున్నాం కలుసుకుందామండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.